LT4NEWSకి స్వాగతం. నేను మీ అక్షర. ఖమ్మం జిల్లా చింతకాని మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన సిపిఎం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ మాజీ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సామినేని రామారావు దారుణ హత్య.
సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి సామినేని రామారావు గారిని చింతకాని మండలం పాతర్లపాడు వారి స్వగ్రామం. ఈ గ్రామంలో ఉదయం వారి కుటుంబం వారి ఇంటి వద్దనే ఉదయం పూట లేచి కుటుంబం అంతా పనులు చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ గ్రామంలో సిపిఎం పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించే అవకాశం ఉంది, దాన్ని ఎదుర్కోవడం కష్టము అని చెప్పేసి అని భావించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కుట్ర చేసి హత్య గావించారు. ఈ హత్యని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ మేమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. హత్యా రాజకీయాలతోని సిపిఎం పార్టీ పురోగమనాన్ని ఆపు చేయలేరు అని చెప్పేసి అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒక చిన్న వాదులాట జరిగినటువంటి నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని దసరా పండుగ సందర్భంలో జరిగినటువంటి ఘటన దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఆయన్ని హత్య చేయాలని చెప్పేసి అని కుట్ర పన్ని కొంతమందిని పురమాయించి కొంతమందిని ప్రయోగించి హత్య చేసినట్టుగా హత్యకి ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటిది చూస్తే అర్థమవుతా ఉంది.
24x4 LT4NEWS చూస్తూనే ఉండండి.